గోదావరిలో నీట మునిగిన కరీంనగర్ వాసి మృతి. వెల్గటూరి మండలం కోటిలింగాలలోని శ్రీ కోటేశ్వర స్వామి పుణ్యస్నానాలు ఆచరించడానికి వచ్చిన కరీంనగర్కి చెందిన శ్రీమంతులు విఘ్నేష్ అనే వ్యక్తి గోదావరి నదిలో మునిగి ప్రమాదవశాత్తు మృతి చెందాడు. ఎస్ఐ ఉమేష్ సాగర్ తెలిపిన వివరాల ప్రకారం కరీంనగర్కి చెందిన శ్రీమంతులు విఘ్నేష్ ఆదివారం గోదావరి స్నానానికి వెళ్లి ఈత కొడుతూ ప్రమాదవశాత్తు నీట మునిగి మృతి చెందాడు. మృతుని భార్య శ్రీలత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ వివరించారు.
మనిషే. అదేందా బండి మాడతాం తెలియదు. ఏం తలిగింది అంటే దిగు దిగు మీరు కొందరు పైపు జల్లె తలిగింది పైపు.
పైపుకి అది అదే తెల్ల దగ్గరకు.
కాదు కాదు, మనిషే. మంచిగానే ఉన్నాడు కానీ.